హాయ్, హలో, నమస్తే. ఒక చిన్న అమ్మాయి, ఒక చిన్న పాప రెండు రోజుల క్రితం అండి, ఇప్పుడు కాదు, రెండు మూడు రోజుల క్రితం పాప ఆ పిల్లని విపరీతంగా ఒక పాజిటివ్ వీడియోస్ వీడియోస్ వచ్చాయి ఇన్ the బిగినింగ్లో. ఆ తర్వాత స్లోగా ఆ అమ్మాయిని టార్గెట్ చేయడం మొదలెట్టారు, ఒక చిన్న పాపని. ఆ అమ్మాయి ఏ రేంజ్కి వెళ్ళిందంటే టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి ఇంగ్లీష్ న్యూస్ పేపర్ వాళ్ళు వాళ్ళ యొక్క అఫీషియల్ ట్విట్టర్లో, ఫేస్బుక్లో పోస్ట్ చేసే అంత నేషనల్ వైడ్గా అమ్మాయి ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆ అమ్మాయి ఎక్సైట్ అయింది, ఎమోషనల్గా ఎక్సైట్ అయింది. అది ఆ అమ్మాయికి అవకాశం వచ్చింది కాబట్టి అది ఎక్సైట్ అయింది. ఇప్పుడు నా అక్కడ అవకాశం వస్తే అందరూ ఏడు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని షేక్ హ్యాండ్ ఇవ్వాలనేవాళ్ళు, షేక్ హ్యాండ్ జ జగన్ దగ్గరికి వెళ్తే ఎమోషనల్గా ఫీల్ అయ్యేవాళ్ళు, బాధపడేవాళ్ళు, నవ్వేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు. ఓకే, రకరకాల వ్యక్తులు ఉంటారు. ఇప్పుడు వాళ్ళలో చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ ఆనందం తట్టుకోలేక ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఆ రకానికి చెందినటువంటి ఒక చిన్న పాప జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆమె ఎక్సైట్ అయింది. ఓకే, ఎక్సైట్ అయితే వీళ్ళు నెగిటివ్గా ట్రోలింగ్ చేయటం మొదలెట్టారు ఒక రెండు మూడు రోజుల నుండి. ఎందుకు అది నెగిటివ్గా అంటే అది చూసే వాళ్ళకి ఎలా ఉంది అంటే, అంటే దాన్ని ఎందుకు అది వాళ్ళు నెగిటివ్గా చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు దాన్ని పాజిటివ్గా ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి TDP వాళ్ళు దాన్ని నెగిటివ్గా ప్రమోట్ చేస్తున్నారు. దాని ఎఫెక్ట్ తగ్గించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా క్రేజ్ ఉంది అనే ఎఫెక్ట్ తగ్గించడానికి వాళ్ళు నానా తంటాలు పెడుతున్నారు ఈ నెలో మీడియా వాళ్ళు. ఇది ఒక ఛానల్ ఆయనకు పెడితే అమ్మాయి యాక్టింగ్ సూపర్గా చేసిందని ఒక అతను తమ్మునేలు పెట్టాడు యూట్యూబ్లో. ఆ పిల్ల వయసు అంతా ఎనిమిది సంవత్సరాల అమ్మాయిలా కనిపిస్తుంది. ఎయిట్ ఏ సారీ ఎయిత్ క్లాస్ చదివే అమ్మాయి అట. ఎయిత్ క్లాస్ చదివే అమ్మాయి యాక్టింగ్ ఆ విధంగా ఎమోషనల్గా చేసిందా? లేదు. సరే, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఇదంతా ప్లాను ప్లాన్ ప్రకారం తీసుకొచ్చి అమ్మాయిని ఏడిపించారు అని ఏదో కొన్ని ఫోటోలు చూపించి పక్క పక్కన వాళ్ళు తీసుకొచ్చి, ఇప్పుడు నేనేమనేదంటే తీసుకొచ్చిన వాళ్ళు ప్లానా లేదో నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు. వాళ్ళు ప్లాన్ ప్రకారం తెచ్చారా లేదంటే కావాల అంటే I mean ఇన్సిడెంటల్గా జరిగిందా అనేది మనకు తెలీదు, నాకు తెలీదు, మనకంటే నాకు తెలియదు. ఓకే, కానీ ఒకటైతే నిజమేందంటే ఆ అమ్మాయి మాత్రం యాక్టింగ్ కాదు. ఒకవేళ తీసుకొచ్చిన వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళకి ముందుగానే ఒక ప్రణాళిక ప్రకారం తెచ్చారు అనుకోండి, అనుకోండి ఎగ్జాంపుల్ చెప్తాను, తీసుకొచ్చిన వాళ్ళు ప్రణాళిక ప్రకారం తెచ్చారనుకోండి, బట్ అమ్మాయి ఎమోషన్ ఏదైతుందో అది యాక్టింగ్ కాదు. ఇప్పుడు మనం ఎవరో ఒక జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ పాపని నేను మనం ఒక చిన్న కుక్క పిల్లతో పోల్చి చెప్తున్నా, ఓకే పాజిటివ్గా తీసుకోండి. ఓకే, ఒక చిన్న కుక్క పిల్లని తీసుకెళ్ళి ఎవరో ఒకరిని మనం కరిపించాలనుకున్నాం అనుకోండి, ఆ తీసుకెళ్ళినోడు ఆ కుక్కను వదిలితే కరిసిద్ది కదా. తీసుకెళ్ళినోడికి తెలుసు కుక్క కరిసి ఆ ప్లాన్ ప్రకారం కరిపించాలని తీసుకెళ్ళినోడికి తెలుసు. కానీ ఆ ఇలా కుక్క పిల్ల, చిన్న కుక్క పిల్ల ఉండిద్ది కదా, ఆ కుక్క పిల్లకి తెలియదు వీడు నన్ను ప్లాన్ ప్రకారం తీసుకెళ్తున్నాడు, నన్ను నన్ను కరిపించడానికి వెనకేదో పెద్ద కుట్ర ఉందని ఆ కుక్క పిల్లకి తెలియదు. ఓకే, నువ్వు వదిలితే బై నేచర్ అంటే ఏమంటారు, స్వభావబద్ధంగా ఆ కుక్కను వదిలినప్పుడు దూకిద్ది కుక్క. That is the nature of a dog, nature of a puppy. Okay, అలాగే చిన్నపిల్ల, అమ్మాయి చాలా చిన్నపిల్ల, జగన్మోహన్ రెడ్డి లాంటి అంత పెద్ద వ్యక్తిని చూసిన తర్వాత అమ్మాయి ఎమోషనల్గా అవుట్ బర్స్ట్ అయింది. దాంట్లో యాక్టింగే కదా. ఒకవేళ అమ్మాయిని అక్కడ దాకా తెచ్చిన వాళ్ళు యాక్టింగ్ అని వీళ్ళు చెబుతున్నారు కదా, తెచ్చిన వాళ్ళు కావాలని ప్రణాళిక ప్రకారం తెచ్చారని వీళ్ళు చెప్తున్నారు కదా, అది ఇన్సిడెంటల్గా కానీ యాక్సిడెంటల్గా కానీ కా ప్రణాళిక పద్ధతిగా కానీ లేదంటే పెద్ద వెనక కుట్ర కానీ ఏదన్నా చేయనండి, దాని గురించి నేను మాట్లాడతాను. అమ్మాయి ఎమోషన్ జెన్యున్ అంటున్నా నేను. She can't understand, ఇది వెనక ప్లాన్ ఉంది, దీని నన్ను ట్రోలింగ్ చేస్తారు, నన్ను సోషల్ మీడియాలో పెడతారు, నన్ను సోషల్ మీడియాలో పెట్టి దీనివల్ల పెద్ద రాజకీయ విప్లవం లేసిద్ది, దీని అపోజిషన్ వాళ్ళు గడగడలాడతారు, నేషనల్ మీడియా వాళ్ళు నన్ను ఫేమస్ చేస్తారని అంత అంత నాలెడ్జ్ అమ్మాయికి ఉంటుంది, ఎనిమిదో తరగతి అమ్మాయికి. అది చూసింది అమ్మాయి ఎమోషనల్ అయింది, ఏడ్ చేసింది, అంతవరకు వదిలేయాలి. అంతేగాని పాప యాక్టింగ్ సరే ఆ అమ్మాయిని ప్రణాళిక ప్రకారం తెచ్చారు అని చెప్పి తెచ్చిన వాళ్ళని మీరు ట్రోలింగ్ చేస్తే పర్లేదు, ఆ పిల్లని ట్రోలింగ్ చేసేది ఏంది? ఇది ఆడవాళ్ళని ట్రోలింగ్ చేస్తే పాపం, ఆడవాళ్ళని మీరు ట్రోలింగ్ చేయకూడదు అని మీరు ఎవరైతే నీతిని నీతులు శుద్ధులు చెప్పేటువంటి పెద్ద పెద్దలకు చెప్పేది ఏంటంటే, ఆడవాళ్ళ యొక్క ఆడవాళ్ళని మీరు ట్రోలింగ్ చేస్తే ఎంత తప్పో అంతకన్నా డబుల్ తప్పు చిన్నపిల్లల్ని ట్రోలింగ్ చేస్తే. Okay, which is the most criminal thing. And abusing a woman abusing a woman ఒక క్రైమ్ అయితే, abusing children are more stronger cri criminal thing than abusing a woman, right? మీరు చిన్న పిల్లల్ని ట్రోలింగ్ చేస్తున్నారు వే ఆన్లైన్లో. అమ్మాయి యాక్టింగ్ చేసింది, సూపర్గా చేసింది, ఎక్సైటింగ్ చేసింది. ఆయన యాక్టింగ్ చేసేది ఏంది ఆ పిల్ల? అమ్మాయి యాక్టింగ్ చేసేది ఏంది? అది యాక్టింగ్ లాగా అనిపిస్తుంది ఆ వీడియో చూస్తే. వెరీ చాలా ఎమోషనల్గా చాలా న్యాచురల్గా అమ్మాయి దూకింది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి. ఓకే, అలాగే చాలామంది ఉంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అమ్మాయి ఒక్కతే కాదు. ఒక అమ్మాయికి అవకాశం వచ్చింది కాబట్టి అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళటానికి అవకాశం అవకాశం రాని వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకే, వాళ్ళు ఏడుస్తారు, ఆ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినా ఏడుస్తారేమో. అలాగే చంద్రబాబు నాయుడు గారిని చూసి చంద్రబాబు నాయుడు గారిని చేదాకాలని, లోకేష్ గారిని చేదాకాలనుకునే వాళ్ళు ఆ బ్యాచ్ కూడా ఉంటారు కదా. ఎవరి బ్యాచ్ ఎవరి అభిమానులు వాళ్ళు ఉంటారు కదా. If this is not fake and even that is not fake, this is not this is true and even that is true.
లోకేష్ గారిని చూడటానికి, జూనియర్ ఎన్టీఆర్ని చూడటానికి, మహేష్ని చూడటానికి ఉన్న ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో జగన్ చూసే ఫ్యాన్స్ ఉంటారు. ఓకే, ఇది మహిళల మీద చేసేటువంటి దానికంటే దారుణమైనటువంటి ట్రోలింగ్ అది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఒకటి, పాప పేరు Devikareddy, ఓకే, అమ్మాయి పేరు Devikareddy. వీళ్ళు ఏమని ప్రచారం చేస్తున్నారంటే ఒక షాపులో షాపులో పార్ట్నరు అని చెప్పి, అంటే ఆ అమ్మాయి చాలా రిచ్ పర్సను, షాప్లో పార్ట్నరు వాళ్ళ నాన్నగారు అని చెప్పేసి చెప్పడానికి ప్రచారం చేస్తున్నారు. కానీ వాళ్ళ నాన్నగారు ఆ షాపులో జీతానికి పనిచేస్తాడట. అంటే నాకు వచ్చిన వాట్సాప్ మెసేజ్ ప్రకారం వాళ్ళ నాన్నగారు జీతానికి పనిచేస్తాడు తప్ప ఆయన ఓనర్ కాదు. Point one. Point two, వాళ్ళ అమ్మగారు ఒక ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తున్నారట. మరి టీచింగ్ చేస్తారా నాన్ టీచింగ్ అని నాకు తెలియదు. ఒక ప్రైవేట్ కాలేజీలో వాళ్ళ అమ్మగారు పనిచేస్తున్నారంట, అద్దింట్లో ఉంటున్నారట. They're staying in rented house. కొంతమంది ఏం ప్రచారం చేస్తున్నారంటే రజ విడదల రజని కూతురు అని చెప్పి ప్రచారం. ఈ అమ్మాయి విడదల రజని కూతురు, YSRCP ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే విడదల రజని పోలికలు ఉన్నాయి, విడదల రజని కూతురు యాక్టింగ్ చేయించారని చెప్పి అది ప్రచారం చేస్తున్నారు. ఓకే, అమ్మాయి వాళ్ళ నాన్నతో సహా వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చింది వేరే ఛానల్కి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్న అమ్మాయి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చాలా ఎక్కువ జీతం, ఎక్కువగా ఏమంటారు ఫీజు కట్టి చదువుతుంది అన్నారు. కానీ యాక్చువల్గా అమ్మాయి రవీంద్ర భారతి అనే స్కూల్లో చదువుతుందట Devikareddy. ఓకే, సో ఇప్పుడు మీరు తప్పుడు ప్రచారాలు చేయటం వల్ల ఉపయోగం లేదు. అమ్మాయి పేరు Devikareddy, వాళ్ళ నాన్న చిన్న షాపులో పనిచేస్తాడట, వాళ్ళ అమ్మ ప్రైవేట్ కాలేజీలో పనిచేసిద్దట, రైట్, అద్దెల్లులో ఉంటున్నారట. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కాదు, రవీంద్ర భారతి అనేటువంటి ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో అమ్మాయి ఎనిమిదో తరగతి చదువుతుందంట. అమ్మాయి న్యాచురల్గానే ఎక్సైట్ అయింది, ఎమోషనల్ అయింది. నేషనల్ మీడియా వాళ్ళు కూడా దాన్ని క్యాప్చర్ చేశారు. వాళ్ళు కూడా ఆశ్చర్యం వేసింది ఆ అమ్మాయి ఎమోషన్ చూసి. వాళ్ళు కూడా సోషల్ మీడియాలో నేషనల్ లెవెల్లో దాన్ని పోస్ట్ చేశారు. టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఛానల్స్ పోస్ట్ చేశారు. ఇంకా మీరు దాన్ని సరే అయినా సరే మీరు వేరే విధంగా మీరు ట్రోల్ చేసుకోండి, కానీ అంత చిన్న పిల్లని మీరు టార్గెట్ చేసి యాక్టింగ్ చేసింది సభాష్, ఏమంటారు, ఎవడో ఒక అతను టైటిల్ పెట్టాడు, మహానటి అంటే టైటిల్ పెట్టాడు. చిన్నపిల్ల మహానటి అంది ఉండాలి కదా కొద్దిగా సరే.